హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చెప్పాను కదా, మన చుట్టుప్రక్కల జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, అలాగే పక్క వారిలో సమాజంలో జరుగుతున్న మంచి చెడుల గురించి కొద్దిగా మోటివేషన్ వర్డ్స్ తోటి, అంటే ఎవరైనా సరే తప్పు చేసే వాళ్ళు మారుతారేమో, తప్పు చేయబోయే వాళ్ళు మారుతారేమో, తప్పు చేయాలనుకున్న వాళ్ళు మారుతారేమో, అలాగే రిలేషన్స్ ఎలాగా ఉన్నాయి, ఎంతమంది కొన్ని కొన్ని రిలేషన్స్ వలన ఎంత బాధపడుతున్నారు అన్నది చెప్పుకుంటూ ఉన్నాం. సో ఈరోజు మన ఛానల్లో ఏంటి ఇది చూపిస్తా అనుకుంటున్నారా? డబ్బు అండి. ఈ డబ్బు అనేది మహా చెడ్డది. సో ఈ డబ్బు గురించి మాట్లాడుకుందాము. డబ్బు అండి కావాలి, ఎంతవరకు కావాలి? మనకు తినటానికి, కట్టుకోవటానికి, ఫ్యూచర్లో మనం కష్టపడకుండా, మన పిల్లలు కష్టపడకుండా, మన పిల్లల చదువులకు, మన పిల్లల పెళ్ళిళ్ళకు అంతవరకు, అంటే కొద్దిగా మనకు ఫ్యూచర్లో రిటైర్డ్ అయినా, లేదు అంటే హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఏదైనా సరే మనకు డబ్బు లేకపోతే కష్టమవుతుంది. సో ఆ డబ్బు ఎంతవరకు అంతవరకు సంపాదించుకుంటే సరిపోతుంది. అలా అనేసి ఈ డబ్బు సంపాదించటంలో రాత్రి బౌలు కష్టపడేసి, పిల్లల్ని వదిలేసి, భార్యను వదిలేసి దీని వెంట పడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఈ డబ్బు కోసము రిలేషన్ను కూడా వదులుకుంటున్నారు. కొంతమంది ఈ డబ్బు కోసము అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, చెల్లెలు లేదు, ఎవ్వరూ లేదు, చాలా కర్కశంగా మారుతున్నారు. సో ఇక్కడ అంటూ ఈ డబ్బు వలన వాల్యూస్, విలువలు లేకుండా పోతున్నాయి. అన్నదమ్ముళ్ళు ఈ డబ్బు వలన అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ బంధాలకు విలువ ఇవ్వట్లేదు. కొంతమంది ఈ డబ్బు కోసము అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను వదులుకోవటానికి కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళని ఏం చెయ్యటానికైనా కూడా వెనకాడని వాళ్ళు ఉన్నారు. ఈ డబ్బు కోసం అండి, డబ్బు పిచ్చిలో పడేసి కొంతమంది తండ్రులు పిల్లల్ని కూడా పట్టించుకోవట్లేదు. రాత్రి బౌలు కష్టపడి డబ్బు అనేది సంపాదిస్తున్నారు, కానీ పిల్లలకు కావలసిన మినిమం అనేవి వాళ్ళకి ఇవ్వట్లేదు, అందుబాటులో రానివ్వట్లేదు. ఆ డబ్బు దీంట్లో పడి పిల్లలతో కూడా సరిగా మాట్లాడట్లేదు. పిల్లలతో బాగా మాట్లాడి ఫ్రెండ్లీగా ఉండి ప్రేమిస్తే డబ్బు అడుగుతారేమో, వాళ్ళకు డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో అని కొంతమంది తండ్రులు వాళ్ళతోటి చాలా స్ట్రిక్ట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే కొంతమంది తల్లులు డబ్బు పిచ్చితోటి ఏం చేస్తున్నారు అంటే రకరకాల అబద్ధాలు చెప్పేసి భర్త నుంచి డబ్బులు లాక్కొని వాళ్ళ లగ్జరీ లైఫ్ అనేది చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇకనైతే వాళ్ళు సంపాదించిన డబ్బు అంటే కరప్టెడ్గా సంపాదించిన డబ్బు బయట పడతాదేమో అనేసి పెద్ద పెద్ద ఫంక్షన్లకు వెళ్ళినా, బంధువుల ఫంక్షన్లకు వెళ్ళినా ఎంత సింపుల్గా అంటే ఏమీ లేని వాళ్ళలాగా పాత చీరలు కట్టుకొని ఏదో ఒక నల్ల పూస వేసుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ వెనక కోట్లు కోట్లు ఆస్తులు దాచుకునే వాళ్ళు ఉన్నారు. డబ్బుతోటండి ఎన్నో జంటలను విడదీసినాయి ఈ డబ్బు. ఈ డబ్బు ఒక్కొక్కసారి మనకు ప్రాణం మీద కూడా తెచ్చేలాగా ఈ డబ్బు అనేది మనకు ఉంటుంది. సో ఇంకొకటి, ఈ డబ్బు గురించి ఒకవేళ మీ దగ్గర ఎలా సంపాదించుకున్నా, మీరు ఎలా దాచుకున్నా, మీరు ఎలా చేసినా ఈ డబ్బు గురించి అంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, మీరు ఎక్కడ దాచుకున్నారు అనేసి ఎటువంటి పరిస్థితిలోనూ మీ క్లోజ్ ఫ్రెండ్స్కి కానీ మీ రక్త సంబంధికులకు కానీ చెప్పకండి. ఎందుకంటే డబ్బు చాలా చెడ్డది. ఈ డబ్బు అనేది ఎలాంటి పనులనైనా చేయిస్తుంది. డబ్బుకు విలువ ఇచ్చే వాళ్ళ దగ్గర మాత్రమే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ డబ్బు మనుషులు ఏంటంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్తే మనకి ఏమన్నా పెట్టాల్సి వస్తుంది, డబ్బు ఖర్చు అవుతుంది అనేసి మనము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మనం అడక్కముందే ఈ మంత్ ఈ కష్టాలు వచ్చాయి, అక్కడ పెట్టాను, ఆ జబ్బులు వచ్చాయి, ఇక్కడ ఖర్చు పెట్టానని చెబుతారు. ఎందుకంటే ఏమన్నా డబ్బు గురించి మనం అడుగుతామేమో, ఒకవేళ డబ్బు ఇవ్వాల్సి వస్తుందేమో అనేసి. సో కాబట్టి మీరు డబ్బు సంపాదించండి, ఎంతవరకు మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఎంజాయ్మెంట్కు తక్కువ రాకుండా ఉండేలాగా డబ్బు సంపాదించండి. మిగిలిన డబ్బు అంతా మీరు హ్యాపీగా నచ్చిన శారీ కట్టుకొని, నచ్చిన బట్ట వేసుకొని, నచ్చిన తిండి తిని, నచ్చిన చోటుకు వెళ్ళి మీరు, మీ పిల్లలు, మీ సంసారం సంతోషంగా ఉండేలాగా మిగిలిన డబ్బును ఖర్చు పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, డబ్బు అనేది యథా మహా చెడ్డది. డబ్బును ఎలాగ ఉపయోగించుకుంటే ఎలా ఉంటుంది, డబ్బు అనేది నిద్ర పోనీయకుండా చేస్తుంది. నిద్ర మనం సంతోషంగా ఖర్చు పెట్టుకుంటే సంతోషంగా నిద్ర పట్టేలాగా చేస్తుంది ఈ డబ్బు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.